MANGALAGIRI శ్రీరామ్నగర్ కాలనీలో ఆధునీకరించిన ఏపీఎస్పీ పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయాన్ని బుధవారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా కమాండెంట్ కె నరేష్ బాబు హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమాండెంట్ ఆశీర్వాదం, అసోసియేషన్ అధ్యక్షులు తాటి కృష్ణారావు నాయుడు, అసోసియేషన్ నాయకులు VK Govardhan Rao, Gudipati Chinna Tirupati Naidu, P Pavan Rao, MSK Sridhar, SS Reddy, Nancharaiah, Bhaskar Reddy, Chinna Venkateswarlu, Rangareddy, Prasad తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మా పెన్షనర్స్ చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూస్తుంటే మాకు చాలా చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. వాళ్ళ యొక్క ఈ అసోసియేషన్ హాల్ కానివ్వండి, ఇతరత్ర సొసైటీకి సంబంధించిన ఇష్యూల్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ చాలా చాలా అప్రిషియబుల్గా ఉన్నాయి. దాన్ని అభినందించడానికి ఈ కార్యక్రమానికి ఈరోజు రావడం జరిగింది. ఇంకా ముందు కూడా ఇలాగే ఈ మంచి మంచి కార్యక్రమాలు టేకప్ చేసి ఈ బెటాలియన్ అభివృద్ధికి, ఈ సమాజ అభివృద్ధికి తోడ్పడాలని మా పెన్షనర్స్ అసోసియేషన్ కోరడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ thank you so much.
రోజు మేము మా ఆఫీస్ని రీమోడల్ చేసుకున్నాం. దానికి టైల్స్ వేసి, హైట్ లేపి, అన్నిటి కూడా పెయింట్ చేసుకొని రీమోడల్ చేసుకున్నాం. ఈ సందర్భంగా మేము మన గౌరవనీయులైనటువంటి కమాండ్ గారిని, అడిషనల్ కమాండ్ గారిని ఆహ్వానించాం. కమాండ్ గారు, అడిషనల్ కమాండ్ గారు వచ్చి చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఈ డెవలప్ చేయడానికి ముఖ్య కారకులు మా మిత్రులందరూ, అసోసియేషన్ సభ్యులు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు అందరూ కూడా కష్టపడి పనిచేసి దీన్ని డెవలప్ చేసుకున్నాం. ఇదే ప్రోగ్రాం మాకు పెన్షనర్స్ డే రేపు ఈ నెల 17వ తారీఖున ఉంది. ఆ రోజు తక్కినవన్నీ కూడా తెలియపరుస్తాం. ఓవర్.
మేము ఈరోజు జరుపుకున్నటువంటి ఈ రెనోవేషన్ ప్రోగ్రామ్కి మా ముఖ్య అతిథిగా మా కమాండెంట్ గారిని, నగేష్ బాబు గారిని, అలాగే అడిషనల్ కమాండెంట్ శ్రీ ఆశీర్వాద్ సార్ని, అసిస్టెంట్ కమాండెంట్ గారిని, వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి మా అసోసియేషన్ సభ్యులందరి సమక్షంలో కూడా ఈ రెనోవేట్ చేసినటువంటి బిల్డింగ్ని ఓపెనింగ్ చేయించుకున్నాం. ప్రత్యేక కారణం ఏంటంటే మాకు ఈ బిల్డింగ్ రెనోవేట్ చేయడానికి, టైల్స్ ఏర్పాటు చేయడానికి మాకు ప్రత్యేకంగా మా రిటైర్డ్ ఆర్ఎస్ఐ గారు, ఆయన స్వర్గస్థులైనారు. ఆయనకు గుర్తుగా వాళ్ళ ఫ్యామిలీ మాకు 1,11,000 రూపీస్ మాకు డొనేషన్గా ఇచ్చి ఈ బిల్డింగ్ రెనోవేట్ చేసుకోవడానికి మాకు సహాయక సహకారాలు అందించారు. మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా వారి శ్రమదానంతోనూ వారి సహాయ సహకారాలతో అసోసియేషన్ బిల్డింగ్ని మేము రెనోవేట్ చేసుకొని ఈరోజు ఓపెనింగ్ చేసుకున్నాం అందరి సహాయక సహకారాలతో. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ.
వైస్ ప్రెసిడెంట్ని అసోసియేషన్కి. ఈ మన రీమోడల్ చేస్తున్నది ఆ దాత అతను చనిపోయినా కూడా ఆయన భార్య గుర్తుంచుకొని ఆ అమౌంట్ మాకు పంపించారు. దానివల్ల చేసుకున్నాం. 1,11,000 రూపాయలు మాకు డొనేట్ చేసి చేశారు. అందరు సహకారంతో అయింది. కమాండర్ గారు, అడిషనల్ కమాండర్ గారు వచ్చి దాన్ని ఓపెన్ చేసి వెళ్ళారు. కాబట్టి అందరు సభ్యులందరూ, ఎగ్జిక్యూటివ్ ఏంటి అందరూ కష్టపడి పని చేయబట్టి ఇది ఈ స్టేజ్కి వచ్చింది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.